ఆయన సాలు వెంబడి సాలు వస్తున్నావా లేదా చూస్తాడు. నువ్వు కరెక్ట్గా ఆ గీతలో నుండి నడుస్తున్నావా లేదా చూస్తాడు. ఏమంటారు ఏమంటారు చాలామంది ఎలా ఎలాగ తనంత తాము సమర్థించుకుంటారు తెలుసా? ఇంతవరకు నడిచాను, దీన్ని బట్టి అయినా సరే దేవుడు నాకు సాయం చేయడం ఏంటి అంటున్నాడు బ్రదర్ బ్రన్హాం గారు. దాని గురించి ఏం చెప్పాడు తెలుసా? ఇంతవరకు నేను చేశాను, ఆ మాత్రం కాపాడేటి. ఒక ప్రవక్త అలాగే అనుకున్నాడట. నువ్వు ఆ దేశానికి వెళ్ళి, ఆ ఊరికి వెళ్ళి బలిపీఠం మీద నిలబడి అతడికి ఇలాగ చెప్పు. చెప్పేసిన తర్వాత ఆ ఊర్లో భోజనం చేయకుండా వెళ్ళిన త్రోవలు ఎల్ల ఇంకా మళ్ళీ రాకుండా వేరే త్రోవలో నువ్వు వచ్చే అని చెప్పాడు. ఈయన ఏమని వెళ్తున్నాడు తెలుసా? అలాగే వెళ్ళాడు, అలాగే చెప్పాడు. బలిపీఠం బద్దలైపోయింది. ఆ రాజు ఈయనకి పట్టుకోను కానీ ఆ చెయ్యి ఎండిపోయింది, అన్నీ బాగానే సూపర్ అయిపోయింది. తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఆ మార్గంలో వెళ్ళకుండా ఇంకొక మార్గంలో దేవుడు చెప్పినట్టుగా వెళ్తున్నాడు. నైంటీ నైన్ పర్సెంట్ వాక్యములోనే నడిచాడు. ఒక్క పర్సెంట్ ఏమనుకున్నాడంటే, ఇంత సేవ చేశాను, గొప్ప బలమైన సేవ, ఇప్పుడు దేవుడు నాకు వదిలేస్తాడేటి అని మనసులో అనుకోని వెళ్తున్నాడు. ఈలోగా వచ్చాడు. నువ్వు దైవజనుడు అని నాకు తెలుసు, నువ్వు ఇప్పుడు మా ఇంటికి వచ్చి భోజనం చేయాలి, మా ఇంటికి వచ్చి భోజనం చేయాలి, దేవుడు నాకు చెప్పాడు అని చెప్పగానే దేవుడు మనసు మార్చుకున్నాడు కదా. ఏంటి ఈరోజు కూడా చాలామంది అలాగే భావిస్తుంటారు. ఎలీషాకి లైన్ తప్పినవ్వకుండా నిలబడ్డాడు, ఈరోజు నేను లైన్ తప్పినా పర్వాలేదు అనుకుంటున్నారు చాలామంది. దేవుడు మనసు మార్చుకోడు, ముందు చెప్పిందే తర్వాత చెప్తాడే కానీ మార్చి మార్చి చెప్పడు ఆయన. అక్కడ ఒక రూల్ పెట్టాడు దేవుడు, ఆ రూల్ మనం చదువుకోవడానికి పెట్టాడు. హల్లెలూయా. ఆ తర్వాత సింహం వచ్చి చంపేసింది, గాడిద తినలేదు. నిజంగా ఏ జంతువైనా సైంటిస్టులు ప్రయోగం చేసి చూశారు. మనిషిని కూర్చోబెట్టారు, జంతువును కూర్చోబెట్టారు. ఈ సింహం కానీ పులి కానీ ముందు అటాక్ చేసింది జంతువునే. సైన్స్ ప్రకారంగా రుజువు చేశారు వాళ్ళు. పక్కన మనిషి కూర్చున్న మనిషి మీద దాడి చేయలే, పక్కన ఉన్న జంతువు మీద దాడి చేసి పట్టుకుని వెళ్ళిపోయింది. అంటే జంతువు యొక్క మనసు, సింహం మనసు, పులి మనసు జంతువు మీద ముందు ఉంటుంది కానీ మనిషి మీద ఉండదు. ఓకేనా? ఇప్పుడు నాకు చెప్పండి, గాడిదకే ముందు చంపాలి కదా. గాడిద తన యొక్క గురువు గారు శవం పక్కన నిలబడి ఉంది ఉదయం నుండి సాయంత్రం వరకు.
దానికి చంపలే, గాడిద మీద కూర్చొని ఇతడికి చంపేశాడు. దేవుని యొక్క ఆర్డర్, దేవుని యొక్క ఆజ్ఞ మారదు, మారదు అది, అంతే, మారదు అది. అక్కడ సైన్స్కి ఫెయిల్ చేస్తాడు దేవుడు, సైన్స్ ప్రయోగాన్ని ఫెయిల్ ఫెయిల్ చేస్తాడు దేవుడు. దాని మీద కూర్చున్నాడికి చంపేసింది. చంపేసి తిని లేదు, అక్కడ చంపేసి వదిలేసింది. దేవుడు మాట అది. ఆయన తిన్న తర్వాత అంటున్నాడు ఆయన, నువ్వు వచ్చి ఎందుకు తిన్నావు, దేవుడు నీకు చంపబోతున్నాడు అన్నాడు. ఓరి అబద్ధం కూడా ముందు ఆ మాట చెప్తే బాగున్ను, నీకెవడో అబద్ధానికి. సాతానుడు కూడా అదే అంటాడు. ఆ రోజు నీకు ప్రేరేపణ ఇచ్చినప్పుడు నా మాట నువ్వు వినకూడదు, ముందు అండవు నా మాట వినకూడదని. నువ్వు దెబ్బ తినేసిన తర్వాత నువ్వు నాకు అలా చే నా మాట నువ్వు వినకూడవలసి ఉండదు, దేవుడు నీకు ఇప్పుడు లేపెత్తాడు అంటాడు. ఎలాగున్నా జాయిన్ అవ్వమనేది ఆడే, జాయిన్ అయిపోయిన తర్వాత నీకు చంపేస్తారని చెప్పింది అదే. ఉగ్రవాదులు కూడా అదే చేస్తారు, జాయిన్ అయిపోయినంత వరకు నీకు వాష్ చేస్తారు, జాయిన్ అయిపోయిన తర్వాత నీ ఫోటో అవతల వాళ్ళకి పంపించేస్తారు, ఇదిగో మాలో జాయిన్ అయిపోయి ఈడు అని. ఇప్పుడు నీకు ఎతుకుతుంటారు అవతల వాళ్ళు. ఇప్పుడు ఊర్లోకి వెళ్ళలేవు, ఇక్కడ బతకలేవు, వీళ్ళతో ఉన్న సావే, అక్కడికి వెళ్ళే సావే, అలాంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఎలీషా నాగటి మీద చేయి వేసే ఎట్టి పరిస్థితుల్లో, ఎన్ని పరిస్థితులు ఆయనకి పిలిచినా ఎక్కడికి మనసు పెట్టట్లే. అలాంటోళ్ళు తర్పీదు పొందడానికి రెడీ కావాలి దేవుడికి. హల్లెలూయా! దైవత్వం మన హృదయానికి తాకినప్పుడు ఈ వరుసల వెంబడి మనం వెళ్ళాలన్నా. ఈరోజు రాత్రి ఆలోచించండి, ఎన్నిసార్లు వరుసలు తప్పిపోయాం, ఎన్నిసార్లు మనం దాటిపోయాం. మన పొరపాట్లా కాదా, తప్పా కాదా? ఇప్పటికైనా ఒక సరైన లెవెల్లోకి వచ్చేద్దాం. ఇప్పటికైనా మనం నడుద్దాం. జీవితం ఉంది కాబట్టి, ఇంకా ప్రాణం ఊపిరి ఉంది కాబట్టి దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఇవన్నీ బుద్ధి చెప్తున్నాడు మనకి. మనం లైన్లోకి రావాల్సిన వారమై ఉన్నాం. హల్లెలూయా!